హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో ఏమి కూర లేకపోయినా, ఒకవేళ టచింగ్కి నంచుకోవడానికి ఏమి లేకపోయినా ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఇప్పటిది కాదు, నా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మేము చేసుకుంటుంది, చాలా బాగుంటుంది. ఈరోజు చేస్తూ ఒకసారి మీకు కూడా షేర్ చేద్దామన్న ఉద్దేశంతో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. దానికోసం పచ్చిమిరపకాయలు తీసుకోండి, మన ఇంట్లో ఉన్న పచ్చిమిరపకాయలే తీసుకోండి. దీనికోసం ప్రత్యేకంగా ఏమి పచ్చిమిరపకాయలు కొనవసరం లేదు. తీసుకొని బాగా కడిగి దానికి ఉన్న మూడికలు తీసేసి నేను ఇప్పుడు చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇదేమి మిరపకాయ బజ్జీలాగా కాదండి, కాకపోతే కొద్దిగా ప్రాసెస్ ఆ విధంగానే ఉంటుంది, కానీ మిరపకాయ బజ్జీ అయితే మాత్రం కాదు. ఇలా మధ్యలో కోయకుండా ఘాటులాగా పెట్టుకోండి. చెప్పాలంటే మనము బజ్జీకి ఎలా మధ్యలో ఘాటు పెట్టుకుంటామో ఆ విధంగా పెట్టుకోండి. ఇదైతే ఎవరూ తిని ఉండరని నేను అనుకుంటున్నాను. ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎన్నో చూసుండొచ్చు, మన ఇంట్లో ఎన్నో కొత్త కొత్తవి ట్రై చేస్తూ ఉండొచ్చు, కానీ ఇది ట్రై చేయండి. ఇదేం కొత్తది కాదు, మన అమ్మమ్మల కాలం నాటిదే, వాళ్ళు ఎలానే చేసుకునేవారు. ఇప్పుడు అలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ తీసుకోండి. సాల్ట్ తీసుకొని వాము ఒక స్పూన్ తీసుకోండి. సాల్ట్ ఆ పచ్చిమిరపకాయలకి ఎంతైతే సరిపోద్దో చూసుకోండి మీరు. నేనైతే ఒక స్పూనే తీసుకున్నాను, ఉప్పు కూడా నాకైతే సరిపోయింది. ఇప్పుడు వాము సాల్ట్ బాగా కలిపి మనము మధ్యలో ఘాటు పెట్టాం కదండి, ఆ ఘాటు పెట్టిన మధ్యలో ఈ వాము సాల్టు అంటించండి. అన్నిటికీ కూడా అదే ఘాటు ఎక్కడైతే మనం పెట్టుకున్నామో ఆ ఘాటులో ఈ వాము సాల్ట్ పెట్టేసేయండి. వాముకి మిరపకాయ బజ్జీకి మధ్యలో వాము ఎలా పెట్టుకుంటాము ఆ విధంగా పెట్టండి. అన్నిటికీ అదే విధంగా పెట్టేసేయండి. బాగా పచ్చిమిరపకాయలు మంట ఉన్నవి తీసుకున్నా కానీ ఇప్పుడు మనం చేస్తే అసలు మంటే ఉండవండి మీకు. ఈ విధంగా చేసుకోవచ్చు. అలా పెట్టుకున్న తర్వాత ఒక కళాయి పెట్టుకొని ఒక చెంబు నీళ్ళు పోసుకొని స్టవ్ వెలిగించండి. ఈలోపు నీళ్ళు వేడెక్కుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, చిన్న గిన్నె తీసుకొని అందులో 2 స్పూన్ల వరకు పుల్లగా ఉన్న పెరుగు వేసుకోండి. తీయగా ఉన్న పెరుగు అస్సలు పనికిరాదు దీనికి, బాగా పుల్లగా ఉండాలి. ఆ పెరుగు ఒక 2 స్పూన్లు, పెద్ద స్పూన్తో 2 స్పూన్లు తీసుకొని కొద్దిగా పసుపు, ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలపండి. ఆ తర్వాత కారం, ఈ పచ్చిమిరపకాయల్లో మనం పచ్చిమిరపకాయలకి మళ్ళీ కారం ఏంటి అనుకునేరు, ఆ పచ్చిమిరపకాయల్లో అవి అలా ఉన్నా మనం కారం వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోండి. ఆ తర్వాత గరం మసాలా పొడి కొద్దిగా వేసుకోండి, ఒక స్పూన్, చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకోండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఎక్కడైతే వాము పచ్చిమిరపకాయలు పెట్టుకున్నామో ఆ ప్లేస్ లోపల బాగా అంటించి పైన పచ్చిమిరపకాయ కూడా కొద్దిగా అంటించండి. అంటే పచ్చిమిరపకాయ లోపల అంటించండి, బయట సైడ్ కూడా అంటించండి. మొత్తం పెరుగు అంటాలి మిరపకాయకి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ట్రై చేస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది, మీరు చేసేసుకోవచ్చండి. కరెక్ట్గా 10 నిమిషాలు ఈ పనికి. ఈ విధంగా మీరు పెట్టి ఇడ్లీ రేకు ఉంటుంది కదండి, ఇడ్లీ రేకులో పెట్టుకోండి.
అన్నీ ఇదే విధంగా అంటించేసాను. అంటించేసి ఇడ్లీ రేకులో పెట్టుకున్నాను అండి. ఒక ఇడ్లీ రేకుకే వచ్చింది, ఎందుకంటే మనం లంచ్ టైంలో చేసుకుంటున్నాం కాబట్టి, నంచుకోవడానికి కాబట్టి ఇంత సరిపోతుంది, మరీ ఎక్కువేం అవసరం లేదండి. ఉన్న పెరుగు ఇంకొద్దిగా ఉంటుంది కదా లాస్ట్లో గిన్నెలో, ఆ పెరుగు మిగిలిన పచ్చిమిరపకాయలు అన్నింటికి కూడా అంటించేసేయండి, వేస్ట్ చేయకుండా. ఇలా అంటించుకున్న తర్వాత మనకు అక్కడ నీళ్లు మరిగి ఉన్నాయి కదండి, ఆ మరిగి ఉన్న నీళ్ళలో ఈ ఇడ్లీ రేకు పెట్టండి. నీళ్ళల్లో దిగినట్టుగా పెట్టొద్దండి, కొద్దిగా పైకి పెట్టుకోండి. అలా ఉన్న గిన్నె మీరు పెట్టుకోండి అడుగున. ఆ తర్వాత ఈ రేకు పైన పెట్టండి. ఆవిరితో మాత్రమే ఇవి మనకి ఉడకాలి, అందుకోసమని ఈ విధంగా పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక మూత పెట్టేసేయండి, ఏదో ఒక మూత పెట్టేసేయండి. పెట్టి మంట హైలోనే పెట్టండి, మీడియంలో లోలో ఏం అవసరం లేదు. మంట హైలో పెట్టుకొని ఉడికించుకోండి. మనకు ఆవిరి దిగుతూ ఉంటే పైనుంచి ఉడుకుతుంది, మనకి కింద మనం పెద్ద మంట పెట్టుకున్నాం కాబట్టి అడుగు నుంచి కూడా బాగా ఆవిరి వచ్చి ఉడుకుతుందండి. ఒకసారి మీకు చూపిస్తాను అసలు ఎంతవరకు ఉడికిందా అన్నది. ఒకసారి చెక్ చేద్దాము. స్పూన్ పట్టుకొని చెక్ చేస్తే ఆల్మోస్ట్ బాగా కుక్ అయిపోయినాయండి, మెత్తబడిపోయినాయి. మనకి మజ్జిగ అంటే పెరుగులో వేసాం కాబట్టి అడుగున కొద్దిగా ఆ మజ్జిగలాగా దిగుతాయి కానీ కింద ఉన్న నీళ్ళేమి మనకి పచ్చిమిరపకాయలకి అంటావు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా ఆరనివ్వండి, తడి ఉంటుంది కదా అందుకని కొద్దిగా ఆరనిచ్చి ఈలోపు ఇంకో కళాయి పెట్టుకోండి. మనం తాలింపుకి ఎంత నూనె అయితే వేసుకుంటామో మామూలుగా ఒక రెండు చెంచాలు 3 చెంచాలు అంత నూనె సరిపోతుంది, ఎక్కువ నూనె అవసరం లేదు. ఆ నూనె వేసుకొని ఈ పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఆ నూనెలో వేసేసేయండి. ఇక్కడ కొద్దిగా వేసేటప్పుడు కొంచెం దూరం ఉండండి, ఒక్కొక్కసారి అంటే తడిగా ఉంటాయి కదా నూనెలో వేసేటప్పుడు చిటపట అంటూ ఉంటాయి, పేలవు, నూనె తుల్లుద్దేమో అంతే. ఇలా బాగా ఫ్రై చేయండి. ఇది లోలో పెట్టద్దు, హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టి ఇవి మనం మంచి రంగు వచ్చేంత వరకు వేపుకోవాలి. ఆ పక్క ఈ పక్క మంచి రంగు వస్తాయి. అలా వేపుకొని మీరు ఒక ప్లేట్లోకి తీసుకోండి, వేరే ప్లేట్లోకి. నూనె కూడా చాలా తక్కువ పట్టుద్దండి ఇవి వేపడానికి. రుచి కూడా అంతే బాగుంటుంది. మనం పప్పుచారు చేసుకున్నా, లేదా సాంబార్ చేసుకున్నా, లేదా ఏమి కర్రీ లేదు పెరుగు అన్నం తింటున్నాము అలాంటప్పుడు ఇది చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది నంచుకోవడానికి. నిజంగా సూపర్ రెసిపీ అండి. మేము ఎప్పుడు కూడా చేసుకుంటూనే ఉంటాము ఇలాగా. మనకి శనగపిండితో బజ్జీలు వేసుకుని అవన్నీ అంటే శనగపిండి చాలామందికి పడకపోవచ్చు, ఇదంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీకు కారం కూడా అసలు తగలదు, చాలా బాగుంటుంది. వాము పంటికి తగులుతూ ఉంటుంది. పెరుగు పుల్లగా వేసాం కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. చూసి వెళ్ళిపోకుండా ఒక్కసారి ట్రై చేయండి మీ ఇంట్లో, మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా షేర్ కూడా చేయండి అందరికీ. కొత్తగా ఉంది అని అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి నిజంగా, ఎన్నిసార్లు చెప్తున్నా అనుకోకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.